Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నిన్నటి రామనారాయణంలో మీకు ఎలా ఉంటుంది లోపలికి వెళ్ళాక నేను చూపిస్తాను కదా. లోపలికి వెళ్ళాక చూస్తూ ఉండండి. నేను నిన్న టాపిక్ కొంచెం స్టార్ట్ చేసి ఆ వీడియోలో ఎండ్ చేసేసాను, బ్రేక్ చేసి వదిలేసాను. సో అది కూడా కంటిన్యూషన్గా నేను మీకు చెప్తూ ఉంటాను. ఇక్కడ రామాయణంని బొమ్మల రూపంలో చూపిస్తారండి, ముట్టుకోకూడదు. బట్ నిజంగా చెప్తున్నాను, అది పిల్లలకి చూపిస్తే మాత్రం చాలా బాగుంటుంది. అంటే రామాయణం అనేది వాళ్ళకి తెలుస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ మీరు ప్రతి ఒక్క బొమ్మని చూస్తారు, అందులో ఎంత వాల్యూ యాడెడ్ ఉందో అనేది మీకు తెలుస్తుంది అనమాట. సో నేను ఫస్ట్ అయితే నేను నిన్నటి మాటని కంప్లీట్ చేసేసి మొత్తం బొమ్మల్ని మీరు చూస్తూ ఉండండి. నేను ఆ విషయాన్ని కూడా మీకు పూర్తిగా చెప్పేస్తాను ఇప్పుడే. ఏం లేదు, ఎయిట్ మినిట్స్కే నాకు ఒక కమెంట్లో వచ్చింది, మీకు ఎయిట్ మినిట్స్ అనేది లక్కీ నెంబరా, ఎయిట్ మినిట్స్ వరకే వీడియో పెడతారు అని. నేను ఒక మనకి ఎయిట్ మినిట్స్ అనేటటువంటిది బోరింగ్ అనిపించినటువంటి టైం అనిపిస్తుంది ఒక వ్లాగ్కి. అదే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే స్కిప్ చేసేయడమో సరిగ్గా చూడలేమనో అనిపిస్తుంది. నాకు ఎయిట్ మినిట్స్ అనేటటువంటిది ఒక బెస్ట్ నంబర్ అనిపించి ఆ ఎయిట్ మినిట్స్ మాత్రమే పెట్టాను, అంతేకాని ఇంకేం లేదు. ఆ ఎయిట్ మినిట్స్లో కూడా నేను ఏదైనా చూపిస్తే కంప్లీట్ విజువలైజ్డ్గా అంటే అర్థమయ్యేలా చెప్పాలి అనే దాంతో నేను చెప్తాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఏదో ఎవరికైనా ఏదైనా చూపిస్తే అంత పర్టిక్యులర్గా చూపించాలి అనేటటువంటిది నా ఆలోచన, అంత అంతకు మించి ఏం లేదు. దాని గురించి నేను తక్కువ టైం ఎక్కువ టైం తీసుకున్నా సరే క్లియర్గా చూపిస్తాను. ఒకటికి ఒక ఒక్కొక్క ప్లేస్కి జనరల్గా రామనారాయణం అంతా కలిపి ఒక వీడియో పెట్టేయచ్చు. ఇంత డీటెయిల్డ్గా చూపించాలి అనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ ఎక్కువైనా సరే లెంత్ తక్కువ చేసి వీడియోస్ ఎక్కువ పెడతాను, ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ పెట్టకుండా, అది నా ఉద్దేశం. సో అక్కడ ఫస్ట్ అయితే మనకి రాముడు జనక మహారాజు బాణం సారీ రాముడు విల్లు విరుస్తున్నట్టు, పెళ్ళైనట్టు, తర్వాత ఇక్కడ ఎవరది కైకేయికి మాటలు చెప్తున్నట్టు, లేనిపోని మాటలు చెప్తున్నట్టు ఇలాగా. సో మొత్తం అంతా ఇక్కడ ఫోటోలు తీయకూడదు అని ఉంది. సో ఏమైందో నేను జస్ట్ నా వరకు కూడా నా రేపు మా ఇతలి అడిగినా సరే క్లియర్గా నేను చెప్పడానికి కూడా వీలుంటుంది అనే ఉద్దేశంతో ఇలాగ ప్రతి ఒక్క వీ ఫోటోని చిన్న చిన్న వీడియోగా తీసుకుంటూ వెళ్ళాను. ఎక్కడో కొన్ని క్లిప్స్ కూడా మిస్ అయ్యి ఉంటాయి, పూర్తిగా తీసానో లేదో కూడా నాకు తెలియదు, బట్ ఆల్మోస్ట్ తీసానని అయితే నాకు అనిపించింది. ఇలా అడవికి వెళ్ళేది, అడవిల్లో వాళ్ళు పడ్డ ఉన్నటువంటి ఇవి, ఆ తర్వాత ఎవరు రావణాసురుడు తీసుకెళ్ళింది, లంకలో రా సీతాదేవి పడిన ఇబ్బందులు, హనుమంతుడు కలిసినటువంటిది, హనుమంతుడు ఉంగరం తీసుకెళ్ళినటువంటిది, లక్ష్మణుడిని తీసి ఏమంటే పర్వతం మీద తీసుకెళ్తున్నటువంటివి అన్నీ ఉంటాయండి. పిల్లలకి నిజంగా నాకు మైథిలికి అయితే చాలా బాగా అనిపించింది. ఒక రామాయణం బుక్ తీసుకొని ఈ బొమ్మల అంటే బొమ్మలతో ఉండే బుక్ తీసుకొని దాని దగ్గరికి వెళ్ళి ఇది ఇలాగా ఇది ఇలాగా అని చెప్తే చాలా బాగుంటుందని అనిపించింది. సో చూడండి, ఇక్కడ ఆల్రెడీ నేను మేము చెప్తూనే ఉన్నాము. మా హస్బెండ్ ముందు అలా బొమ్మల్ని చూస్తూ అక్కడ కింద టెక్స్ట్ కూడా ఉంటుంది. సో ఆ టెక్స్ట్ అని చూసి చెప్తూనే ఉన్నారు. ఈవెన్ దో నాకు వరకు కూడా ఇంకా బ్రీఫ్గా ఎప్పుడైనా చెప్పాలి అనిపిస్తే మాత్రం ఇలాంటి ప్లేస్కి ఎక్కడా లేదు. సో ఇదే ఫస్ట్ టైము నేను ఫస్ట్ ప్లేస్ చూశాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? మీరు ఒకవేళ చూసారా? మీ కమెంట్స్ ఏంటి? మీ సజెషన్స్ ఏంటి అనేటటువంటివి నాకు కింద కమెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సో ఉంటే ఇంకా ఏమైనా చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే నేను చేంజ్ ఓవర్ కూడా చేసుకుంటూ ఉంటాను. అండ్ మీకు మీరు అడిగిన ఆ ఎయిట్ మినిట్స్ తాలూకా డౌట్ కూడా క్లియర్ చేశాను అని అనుకుంటున్నాను అనమాట. If not please మీరు ఇంకేమైనా ఉంటే కూడా చెప్పండి, నేను దాన్ని కూడా చేంజ్ ఓవర్ చేస్తాను, లేదా ఏమైనా ఆన్సర్ ఉంటే ఇస్తాను అనమాట. సో ఇలాగ ఈ వీడియోని మొత్తం మీరు చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడికి నేను వాయిస్ అనేది ఆపేస్తాను. సో మ్యూజిక్ అనేది యాడ్ చేస్తానండి.
బయటికి వచ్చేసాము. సో the ప్రసాదం అది తీసుకొని మేము బయటికి వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక టూ అవర్స్ అట్లా అయ్యిందనమాట. టూ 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 అవర్స్ అయ్యింది. సో వచ్చిన తర్వాత గుండు పాపేమో ఇక్కడ ఏనుగుంటే మా వారు ఇలా ఎక్కించారు. సో మేము బయటికి వచ్చేటప్పుడు ఇక్కడ ఇంకో టెంపుల్ లాస్ట్లో అలాగే సీతారాములది కూడా ఉంటుందన్నమాట. దాని దర్శనం కూడా చేసుకొని కిందకి దిగేసి ప్రసాదం తినేసి
సో వాటర్ అవి తాగేసి పాప ఇంకొకసారి కావాలనేది కిచిడి లాంటి ఇచ్చారనమాట. సో ప్రసాదం తినేసి వచ్చే దారిలోనే రిటర్న్ వచ్చేటప్పుడు మేము చెప్పాను కదా అమౌంట్ కూడా కట్టాను థౌజండ్ రూపీస్ అని చెప్పేసి. సో అదంతా అయిపోయిన తర్వాత మేము మళ్ళీ రిటర్న్ అనేది స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి ఇక్కడ నుంచి నాకు నేను ఉండే ప్లేస్కి వెళ్ళడానికి ఇంకో forty five minutes one hour పడుతుంది అనమాట. సో ఇది మా ఓవరాల్ రామనారాయణం వ్లాగ్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇచ్చే లైక్ అనేది చాలా వాల్యూ అయినది. సో ఖచ్చితంగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Tata, bye bye, see you.